Hi, నమస్తే. నా పేరు చంద్రశేఖర్. Welcome to Take One Media channel. ఈ వీడియోలో తిరుమల లడ్డూ కల్తీపై సిబిఐ విచారణ జరగాలన్న అంశం గురించి చూద్దాం. తిరుమల లడ్డూ కల్తీపై విచారణను సిబిఐకి అప్పగించాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. వీరిలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా ఉన్నారు. ఈ వారం కొత్త పలుకులో ఈ విషయాన్ని ప్రస్తావించారు. సిబిఐ అనేది పంజరంలో చిలక అన్నది ఓపెన్ సీక్రెట్. రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఈ కామెంట్ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్కు బెయిలిస్తూ సుప్రీం న్యాయమూర్తి సిబిఐని తప్పుబట్టారు. దేశ అత్యున్నత న్యాయస్థానం సిబిఐ పనితీరును ప్రశ్నించడం, సరైన దారిలో నడవడం లేదని చెప్పడం సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఈ దేశంలో వ్యవస్థలన్నీ మోదీ చెప్పినట్లు నడుచుకుంటున్న వేళ కొద్దిమంది న్యాయమూర్తులు ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి జడ్జీల వల్లే కోర్టుల మీద ఇంకా కొంత నమ్మకం మిగిలే ఉంది. వంద కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ అని చెప్పి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు రచ్చ రచ్చ చేశాయి. బానే ఉంది. రెండేళ్ల పాటు విచారణ చేశారు. ఏం తేల్చారు? ఏమీ తేల్చలేదు. ఇప్పుడు నిందితులందరికీ బెయిల్ వచ్చింది. కాబట్టి ఈ కేసు గురించి ఆలోచించాల్సిన అవసరం ప్రధానమంత్రికి ఉండకపోవచ్చు. అలా కోల్డ్ స్టోరేజీలకి వెళ్ళిపోతుంది. ఎప్పుడో ఇరవై ఏళ్లకు ముప్పై ఏళ్లకు ఈ కేసులో తీర్పు వస్తుంది. దాని మీద మళ్ళీ హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు వెళతారు. అప్పటికి జీవితాలు ముగిసిపోతాయి. అదానీ మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా మోదీలో ఇంచు కూడా చలనం లేదు. పైగా అదానీ అవినీతికి పాల్పడుతున్నాడు అని ఎవరైనా అంటే అన్నవారంతా దేశద్రోహులైపోతారు. అలాగే జగన్ నలభై మూడు వేల కోట్ల అవినీతికి పాల్పడ్డాడని సిబిఐ ఛార్జిషీట్లు వేసింది. అయినా మోదీ జగన్ను కాపాడుతూ వస్తున్నాడు. సీఎం సీట్లో కూర్చోబెట్టి ఆంధ్రను విధ్వంసం చేయించాడు. ఆంధ్రులు ఎదగడాన్ని ఆర్ఎస్ఎస్, బీజేపీలు భరించలేకపోయాయి. ఒక భయంకరమైన నేరగాడి చేతిలో ఆంధ్రను పెట్టి చిన్న భిన్నం చేయించారు. వివేకానందరెడ్డి మర్డర్ కేసును సిబిఐ ఏం చేసిందో చూశాం. ఈ కేసును తేల్చేస్తామన్నట్లు హడావిడి చేశారు. తర్వాత కీలక నిందితుడైన అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చి అక్కడితో పుల్ స్టాప్ పెట్టారు. జగన్ను అదుపులో పెట్టుకోవడానికి, అతడి దగ్గర నుంచి మరింతగా పిండుకోవడానికి వివేక మర్డర్ కేసును వాడుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తిరుమల లడ్డు కల్తీ అంశాన్ని సిబిఐకి అప్పగిస్తే విచారణ సవ్యంగా సాగుతుందని ఎలా అనుకుంటాం? ఆంధ్ర సిఐడికి ఈ కేసును విచారించేటంత శక్తి లేదని ఎందుకు అనుకుంటున్నారు? కేసును సిబిఐకి అప్పగించడం అంటే తేలడానికి ఏళ్లు పూళ్లు పడుతుందనే విషయాన్ని గ్రహించాలి.